2025లో వరుస ఓటమిలను చవిచూస్తుంది. ఈజీగా గెలవాల్సిన మ్యాచ్లు కూడా చేతులారా ఓడిపోయింది. హోమ్ గ్రౌండ్లో ఆర్సీబీపై ఓడిపోయిన తర్వాత ఆ జట్టు చాలా విమర్శలు అందుకుంది. ముఖ్యంగా సిఎస్కే ఫ్యాన్స్ బాగా డీలా పడ్డారు. రాజస్థాన్ రాయల్స్పై 6 పరుగులతో ఓడిపోవడంతో చెన్నై ఫ్యాన్స్ ఎమోషనల్గా హర్ట్ అయ్యారు. ఇటు ప్లేయర్స్, అటు ఫ్యాన్స్ ఇద్దరూ డల్ అవడంతో సిఎస్కేలో జోష్ తగ్గింది. దాంతో Chennai Super Kings allrounder Ravindra Jadeja ఫ్యాన్స్లో జోష్ నింపేందుకు ఇన్స్టాగ్రామ్ స్టోరీ పెట్టాడు. ధోనీతో బ్యాటింగ్ ఆడుతున్న ఫోటోని పోస్ట్ చేసిన జడేజా దాని కింద ఇలా రాసుకొచ్చాడు, థింగ్స్ will change, అంటే పరిస్థితులు మారతాయని ఇన్స్టాగ్రామ్ స్టోరీ పెట్టాడు. ఈ సీజన్లో సిఎస్కే ఇప్పటి వరకు 3 మ్యాచ్లు ఆడగా కేవలం ఒక్క దాంట్లో గెలిచి మిగతా రెండిట్లో ఓడిపోయింది. ఆడిన 3 మ్యాచ్లలోనూ సిఎస్కే చేజింగ్ చేయడం విశేషం. చెన్నై చెపాక్ స్టేడియం వేదికగా జరిగిన తొలి మ్యాచ్లో ముంబై ఇండియన్స్ని ఓడించింది. ఈ మ్యాచ్లో ముంబై ఇండియన్స్ 155 పరుగులు చేయగా సిఎస్కే 19.1 ఓవర్లలో టార్గెట్ను ఛేదించింది. ఆర్సీబీతో చెపాక్ వేదికగా జరిగిన మ్యాచ్లో ఘోర ఓటమిని చవిచూసింది. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన బెంగళూరు జట్టు 20 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 196 పరుగులు చేసింది. భారీ టార్గెట్ ఛేదనలో సిఎస్కే కేవలం 146 పరుగులు చేసి 50 పరుగుల తేడాతో ఓడిపోయింది. గువాహటి వేదికగా రాజస్థాన్తో జరిగిన మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ 20 ఓవర్లలో 9 వికెట్ల నష్టానికి 182 పరుగులు చేయగా సిఎస్కే 176 పరుగులు చేసి 6 పరుగుల తేడాతో ఓడిపోయింది. ఏప్రిల్ 5న Chennai Super Kings Chepauk stadium వేదికగా ఢిల్లీ క్యాపిటల్స్తో తలపడనుంది. హోమ్ గ్రౌండ్లో జరిగే ఈ మ్యాచ్లో గెలిచి కంబ్యాక్ ఇవ్వాలని చెన్నై టీం చూస్తుంది. పాయింట్ల పట్టికలో చెన్నై సూపర్ కింగ్స్ జట్టు 7వ స్థానంలో కొనసాగుతుంది.